Hi friends, welcome to our channel. అత్తయ్య గారు, నా కారణం చేత మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడకూడదు. ఈ ఇల్లు దేవాలయం లాంటిది. ఎప్పటికీ మీరందరూ కలిసి ఈ ఇంట్లో హాయిగా సంతోషంగా ఉండండి. ఈ వయసులో ఎక్కువగా టెన్షన్ తీసుకోవద్దు. పదండి మావయ్య గారు, వెళ్ళిపోదాం అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ తీసుకుని అవని వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అక్షయ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నానమ్మా. ఇది అవని పెట్టిన భిక్ష. ఇటువంటి ఇంట్లో క్షణం కూడా నేను ఉండాలి అని అనుకోవటం లేదు. మీరు కూడా ఉండొద్దు, నాతో పాటు వచ్చేసేయండి. కమల్, శ్రీకర్ ఎక్కడున్నారు? త్వరగా రండిరా కిందకి అని అనగానే అందరూ కిందకైతే వస్తారు. మీ లగేజ్ బ్యాగ్స్ తొందరగా సర్దుకొని నాతో పాటు బయలుదేరండ్రా అని అనగానే, ఎక్కడికన్నయ్యా, ఇప్పటికిప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం, నువ్వేం ప్లాన్ చేశావు అని అనగానే, మనం ప్లాన్ చేసుకోవటానికి ఎక్స్కర్షన్కి ఏమీ వెళ్ళటం లేదు. ఆవని ఇచ్చిన ఈ ఇంటిని తనకే వదిలేసి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాను. పదండి నాతో పాటు వచ్చేసేయండి అని అనగానే, లేదన్నయ్య సారీ, ఈ ఇంటిని వదిలి మేం రాం. ఎందుకంటే అవని వదిన చెప్పింది కదా ఈ ఇల్లు దేవాలయం లాంటిది అని చెప్పేసి, కాబట్టి దేవాలయంలోనే ఉండాలి అనుకుంటున్నాం. మీరు కూడా ఈ నిర్ణయాలు తీసుకోవద్దు. కాబట్టి అందరం కలిసిమెలిసి సంతోషంగానే ఉందాం అని చెప్పేసి కమల్ అంటూ ఉంటాడు. అయినా అవని వదిన అయినా బయట వాళ్ళదా పరాయిదా? ఈ ఇంటి పెద్ద కొడలే కదా, ఎందుకని చెప్పేసి అవని వదినను ఆ దృష్టితో చూస్తున్నారు? ఇంకా మనం ఆనందించాలి, ఎందుకంటే అవని వదిన గొప్ప మంచితనానికి, గొప్ప నిర్ణయాలు తీసుకునే ఒక తెలివితేటలకి. కాబట్టి అవని వదిన మీద ఇప్పటికైనా కోపాన్ని ద్వేషాన్ని పక్కన పెట్టండి అన్నయ్యా అని చెప్పేసి కమల్ శ్రీకర్ అనగానే, స్టాప్ it, ఇక మీరేమీ మాట్లాడొద్దు. మీరు నాతో పాటు రారు అని నాకు బాగా అర్థమైపోయింది. అంతేలేరా, అంతే. బంధాలు బంధుత్వాలు అనేవి కేవలం డబ్బున్నంత వరకే. ఇప్పుడు మీ అన్నయ్యకి వెనకాతల ఆస్తులు, కోట్లు టర్నోవర్ అయ్యే బిజినెస్లు ఏమీ లేవు కదా, అందుకోసమే నా వెనక రాను అంటున్నారు. అదే నా వెనకాతల లక్షల లక్షల కోట్లు ఆస్తులు ఉంటే నేను పిలవకోకుండానే నాతో పాటు వచ్చేసేవాళ్ళు. కష్టాలు వచ్చినప్పుడే బంధమేంటో బంధుత్వాలేంటో తెలుస్తాయి. అమ్మా నువ్వు వెళ్దాం పద, వెళ్దాం, రెడీనా అని చెప్పేసి అనగానే, ఒక్క నిమిషం ఆగరా పెద్దోడా అని చెప్పేసి ఇక వాళ్ళ అత్తయ్య లగేజ్ అంతా కూడా పట్టుకొని మొత్తానికి అందరూ అయితే బయలుదేరుతూ ఉంటారు. ఇక వెంటనే పల్లవి చాలా ముదురు, అంతేకాకుండా నక్కా తెలివితేటలు ప్రదర్శిస్తూ ఉంటుంది కదా. అత్తయ్య గారు మీరు వెళ్ళొద్దు అత్తయ్య గారు, ఈ ఇల్లు నిజంగానే దేవాలయం, కానీ ఆ దేవాలయంలో దేవత ఉంటేనే కదా ఆ దేవాలయానికి అందం. దేవాలయం లాంటి ఈ ఇంటిలో దేవత లేకుండా మేమెలా ఉండాలనుకుంటున్నారు అత్తయ్య గారు, దయచేసి వెళ్ళొద్దు అత్తయ్య గారు అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. లేదమ్మా పల్లవి, వెళ్ళి తీరాల్సిందే. నా పెద్ద కొడుకు ఇన్ని రోజుల్లో నాకు ఏది అడగలేదు, వాడికి అనుగుణంగా నేను కూడా నడుచుకోవాలి అని చెప్పేసి అంటూ ఉండంగా ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య అని చెప్పేసి శ్రేయ అయితే ఆపుతుంది. ఏంటమ్మా శ్రేయ అని అనగానే, మీరు వెళ్తూ వెళ్తూ మా నగల్ని కూడా మీతో పాటు తీసుకొని వెళ్ళిపోతున్నారు, అందుకోసమే ఆపాను అని అనగానే ఒక్కసారిగా శ్రీకర్, శ్రేయ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అనగానే, ఆగండి, అవి వంశపారంపర్యంగా వస్తున్నా కొన్ని నగలు అందుట్లో మనవి కూడా ఉన్నాయి. అత్తయ్య గారు నాకు ఇవ్వవలసిన నగల్ని కూడా తనతో పాటే తీసుకొని వెళ్ళిపోతున్నారు, అందుకోసమే ఆపాను అని శ్రేయ చెప్పంగానే పల్లవి అతి తెలివితేటలతోటి, శ్రేయ ఏంటా మాటలు అని అనగానే, ఒక్క నిమిషం ఆగండి, ఇప్పటికే ఈ ఇంట్లో సమస్యలు ఉన్నాయి, ఈ నగల కోసం ఇంకా గొడవలు వద్దు అని చెప్పేసి బ్యాగ్ ఓపెన్ చేసి పార్వతి, అమ్మ శ్రేయ ఇదిగో అమ్మ ఈ నగలు నీవే తీసుకో అని చెప్పేసి ఇచ్చేస్తుంది. అమ్మ పల్లవి ఇదిగో ఇవి నీ నగలు అని అనగానే, అయ్యో అత్తయ్య గారు నాకెందుకు ఇప్పుడు ఈ నగలు, నాకేమీ అక్కర్లేదు అత్తయ్య గారు అని అనగానే, నీకు కూడా ఏదో ఒక రోజు అవసరం వస్తుంది కదమ్మా, ఈరోజు శ్రేయ నోరు తెరిచి అడిగింది, నువ్వు అడగలేకపోతున్నావేమో, ఎవరి మనసులో ఏముంటుందో, నీ నగలు ఇదిగో తల్లి అని చెప్పేసి ఆ టీపై మీదే పల్లవి తీసుకోకపోవటంతో అక్కడే వదిలేసేస్తారు. ఇక వెంటనే అక్షయ్ అలానే వాళ్ళ అమ్మ వాళ్ళ నానమ్మ ముగ్గురు కూడా కలిసి వదలలేక వదలలేక ఇంటిని వదిలేసి వెళ్ళిపోతారు. అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఏ రాక్షసుల కళ్ళు మన మన ఇంటి మీద పడ్డాయో కానీ మన ఇల్లు నిజంగానే మూడు ముక్కలైపోయినాయి. నాన్న వదిన అక్కడ, అన్నయ్య నానమ్మ అమ్మ ఇటువైపు, ఇక మనం ఈ ఇంట్లో. ఎవరో కళ్ళు మాత్రం బాగానే పడినాయి. దేవుడా, ఇలాంటి సమస్య ఏ ఇంటికి రాకూడదు. ఛీ, నేను ఏదైతే చూడకూడదనుకున్నానో అవన్నీ చూడాల్సి వస్తుందే అని చెప్పేసి కమల్ కోపంతో రగిలిపోతూ ఇక అక్కడి నుంచి రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే పల్లవి తన నగలు తీసుకుంటూ ఉండంగా శ్రేయ ఒక్కసారిగా చిటికలు వేసి, హలో ఆగమ్మా పల్లవి, అత్తయ్య గారి ముందేమో పెద్ద బాగా బిల్డప్ ఇచ్చావు, నగలు నాకు వద్దు అని ఆ అత్తయ్య గారు వెళ్ళి క్షణం కూడా అవలేదు, ఏంటి నగలన్నీ తీసుకుని చక్కగా నీ లాకర్లో పెట్టుకుంటున్నావు, ఇవే తగ్గించుకుంటే మంచిది, నీ తెలివితేటలు నాకు తెలియదు అనుకుంటున్నావా అని అనగానే, ఒసే పిచ్చిదానా, నువ్వు అడుగుతావని తెలుసు, తద్వారా నాకు వస్తాయని తెలిసే, కానీ అత్తయ్య గారి దగ్గర నాకున్న తెలివితేటలతో నిన్ను బ్యాండ్ చేశాను అని చెప్పేసి, అబ్బా అత్తయ్య గారి దగ్గర నగలు ఎక్కడిపోతాయిలే, చిన్నదీనికి పెద్దదీనికి అన్నిటికీ గొడవలైతే ఎలాగ శ్రేయా అని చెప్పేసి పల్లవి వెళ్ళిపోతుంది. నగలు పట్టుకొని మొత్తానికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఇక్కడ అవని తన కుటుంబానికి ఆ డీలర్స్ మూలానే ఇంత కష్టం వచ్చింది, మళ్ళీ నా భర్త కంపెనీకి ఆ షేర్లన్నీ కూడా ఒక్క రెండు రోజుల్లోనే ఎలా రికవరీ చేయాలా అన్నది ఆలోచిస్తూ ఉండగా, వదిన నీకే కమలన్నయ్య ఫోన్ చేస్తున్నాడు అని అనగానే, అవునా కన్నయ్య, హలో కన్నయ్య, ఏంటా వాయిస్ అలా ఉందేంటి అని అనగానే, వదినా నీకెలా చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు వదినా అని అనగానే, ఏడద్దు కన్నయ్య అసలు ఏమైందో చెప్పు అని అనగానే, వదినా ఘోరం జరిగిపోయింది వదినా.
ఆ ఇల్లు నీ పేరు మీద ఉందని చెప్పేసి ఎంతమంది చెప్పినా వినుకోకుండా అన్నయ్య అమ్మని నానమ్మని తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు శ్రియా వదిన అయితే నగలు కూడా అడిగింది. నేను ఎంత చెప్పినా కాళ్ళ పట్టుకున్నప్పటికీ కూడా వినుకోకుండా వెళ్ళిపోయారు వదిన. అమ్మ లేకోకుండా ఈ ఇంట్లో అస్సలు ఉండబుద్ధి కావటం లేదు వదిన అని అనగానే, కన్నయ్య నువ్వేమీ బాధపడద్దు కన్నయ్య, నేను చూసుకుంటానంతా కూడా, నువ్వేమీ బాధపడద్దు అని చెప్పేసి అనగానే, అలాగే వదిన అలాగే అని చెప్పేసేసి ఇక వెంటనే అవని వచ్చేసేసి, మావయ్య గారు మావయ్య గారు ఇక ఆస్తిని నా పేరు మీద రాయించిన డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చారు కదా, ఎక్కడ పెట్టారు అని అనగానే, అదిగో అమ్మా అవని ఆ కబోర్డ్లోనే పెట్టాను, ఇప్పుడు ఆ డాక్యుమెంట్స్తో ఏం పనుందమ్మా అని అనగానే, చెప్తాను మావయ్య గారు ఒక్క నిమిషం నాతో పాటు రండి అని చెప్పేసి అవని ముందైతే తిన్నగా ఒక ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఆఫీస్లో స్పీడ్గా వర్క్ చేసుకున్న తర్వాత, మావయ్య గారు ఇప్పటిదాకా వెయిట్ చేశారా బయటే, సరే అయితే పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే వీళ్ళు ఎక్కడ ఉన్నారా అని చెప్పేసి ఒక ఆటో ఎక్కి మొత్తానికి వెతుకుతూ ఉంటారు. మొత్తానికి వీళ్ళైతే ఒక బస్ స్టాండ్ దగ్గర అయితే బస్ స్టాండ్లో కూర్చొని వేచి కూర్చొని అలానే ఉంటుండటంతో ఆటో ఆగుతుంది. ఇక వెంటనే పార్వతి, ఏంటి ఎందుకు వచ్చారు? ఆహా, నన్ను ఇంటి నుంచి గెంటేశారు అత్తయ్య, మీరు కూడా ఆ ఇంట్లో ఉండలేకపోయారు చూసారా, నన్ను ఇబ్బంది పెట్టారు, ఈరోజు మీరు కూడా ఇబ్బంది పడుతున్నారు అని నాకు వేలెత్తి చూపించడానికి వచ్చావా అని చెప్పేసి పార్వతి అయితే అంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య గారు, నా మాట ఒక్కసారి అర్థం చేసుకోండి అత్తయ్య గారు, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు అని చెప్పేసి అనగానే, ఏంట్రా అక్షయ్ ఏం జరుగుతుంది, ఏంటమ్మా అవని ఇదంతా కూడా అని అనగానే, మావయ్య గారు ఇక నేను ఇందాక ఆఫీస్కి వెళ్ళాను కదా, లాయర్ గారితో మాట్లాడాను, ఆ ఇంటి నా ఆ ఇల్లు నా పేరు మీద ఉందని మన వాళ్ళందరూ ఆ ఇంట్లో ఉండటానికి ఇబ్బంది పడుతున్నారు. అత్తయ్య గారు నిజంగానే గుడిలో దేవతలు ఉండాలి, గుడిలాంటి ఇంట్లో మీరు లేకపోతే ఆ ఇల్లు దేవాలయంతో ఎలా సమానమవుతుంది అత్తయ్య గారు? అందుకోసమే మావయ్య గారు నాకు చెప్పి చెప్పకోకుండా చేసిన పనిని నేను కూడా మావయ్య గారికి చెప్పకోకుండానే చేశాను. ఇదిగోండి డాక్యుమెంట్స్, ఈ ఇల్లు ఇప్పుడు మీ పేరు మీద ఉంటుంది, మీ నచ్చినట్టు మీరు చేసుకోండి. అంతేకాదు అత్తయ్య గారు, ఇల్లు మీ పేరు మీద ఉంది అలా అని చెప్పేసేసి నేనేమీ రాసిన దీంట్లో పెద్ద గొప్ప కాదు, ఎందుకంటే అది నేను కష్టపడ్డ ఆస్తి కాదు, బహుశా నా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన ఆస్తి కాదు, అది మీ భర్త నీ మీ కొడుకు ఇద్దరూ ఎంతగానో సంపాదించిన ఇల్లు. అలాంటి మీ భర్త ఈ సంపాదించిన ఇంటిని, మీ కొడుకు సంపాదించిన ఆస్తిని మీరు తీసుకోవటానికి మీకు మొహమాటం ఏంటి అత్తయ్య గారు? మీరు ఎప్పటికీ రోడ్డున పడకూడదు. నా అత్తింటి గౌరవం కోసం, నా అత్తింటి వారి ఆనందం సంతోషం కోసం నేనేమైనా చేస్తాను అత్తయ్య గారు. అయినా ఈ ఆస్తులు అంతస్తుల మీద నాకు అస్సలు వ్యామోహమే లేదు అత్తయ్య గారు. ఇప్పుడు ఈ డాక్యుమెంట్స్ తీసుకొని మీరు ఇంటికి వెళ్ళకపోతే మావయ్య గారి మీద ఒట్టే అని చెప్పేసి పార్వతి చేతిని తీసుకుని రాజేంద్ర ప్రసాద్ తల మీద అయితే వేస్తుంది. ఇక వెంటనే పార్వతి, ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు? అవని చెప్పింది కూడా నిజమే కదా. అవని తన సొంత ఆస్తినేమి మనకివ్వటం లేదు కదా. అది నా కొడుకుది, నా మనవడి ఆస్తినే. దాన్ని అనుభవించడానికి మనకి అధికారం ఉంది. అందులోనూ కూడా ఇప్పుడు ఆస్తి నీ పేరు మీద ఉంది కాబట్టి మనం ఇక ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పేసి అనగానే చాలా చేతులెత్తి నమస్కరించి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. అత్తయ్య గారు ముందు పదండి, నేను మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసే వెళ్తాను అని చెప్పేసి క్యాబ్ అని చెప్పేసి అనగానే క్యాబ్ అయితే వస్తుంది. అందరూ క్యాబ్లో అయితే ఇంటి దాకా వెళ్తారు. ఇంటి దాకా వెళ్ళిన తర్వాత పార్వతి వాళ్ళని గుమ్మం దాకా వదిలిపెట్టేసి రాజేంద్ర ప్రసాద్ అవని తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. ఇక వెంటనే కమల్, అమ్మా, నాన్న, అన్నయ్య, పల్లవి, శ్రేయ వదిన ఎవరొచ్చారో చూడండి అని చెప్పేసి అందరినీ కూడా పిలవటంతో ఒక్కసారిగా పల్లవి అయితే, అత్తయ్య వచ్చేసారా? మీరు వెళ్ళిన కానించి కూడా కన్నీళ్లు ఆగటం లేదు. ఇప్పుడే మీరు లేని ఇంట్లో నేనెందుకని నా లగేజ్ కూడా ప్యాక్ చేసుకుని నేను కూడా మీ దగ్గరికే వచ్చేద్దాం అనుకుంటున్నాను. ఈ లోపల మీరే ఈ ఇంటికి వచ్చారు అని చెప్పేసేసి ఇక వెంటనే లోపలికైతే తీసుకొని వస్తారు. ఇక వెంటనే అసలు ఏమైంది అత్తయ్య, ఎందుకని చెప్పేసి వెళ్ళిపోయిన మీరు మళ్ళీ ఈ రకంగా వచ్చారు అని చెప్పేసేసి అసలు ఏం జరిగింది నువ్వేనా చెప్పమ్మమ్మా అని అనగానే, మేము బస్ స్టాప్లో ఉండి అక్కడ వెయిట్ చేస్తూ ఉండగా అవని వచ్చింది అని అక్కడ అవని చేసిన విషయాలు, అవని ఇచ్చిన డాక్యుమెంట్స్ మొత్తానికి కూడా అమ్మమ్మ గారు ఇంట్లో చెప్పటంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే పల్లవి, అత్తయ్య గారు నన్ను క్షమించండి, నేను ఏదో నగల విషయంలో అలా మాట్లాడాను అని అనగానే, వద్దమ్మా శ్రియ వద్దు, అందులో తప్పేముంది, నీ నగల్ని నీవు అడిగావు, అయినా కష్టాలు బాధలు ఇబ్బందులు వచ్చినప్పుడే కదా మన చుట్టుపక్కల ఉన్నవాళ్ళు ఎవరు ఎలా ప్రవర్తిస్తారో, ఎవరు నిజస్వరూపమేంటో అప్పుడే కదా మనకు తెలుస్తుంది. కాబట్టి నాతో ఎవరు ఏమీ చెప్పక్కర్లేదు, ఈ రోజుతో నాకెవరేంటి అన్నది అర్థమైపోయింది, ఇక నాకు కొంచెమైనా మనశ్శాంతిని ఉంచండి అని చెప్పేసేసి ఇక వెంటనే పార్వతి తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఛా, ఈ నగల్ని నేను ముందుగా తొందరపడి అడిగి చాలా పెద్ద తప్పు చేశాను అని అనగానే, చాలా పెద్ద తప్పేంటి, ఇంకా ఇంకా చాలా పెద్ద తప్పే చేశావు. ఆ అవని అత్తయ్య వాళ్ళను రోడ్డు మీద పడేటట్టు అస్సలు ఉండలేదు. అది మనలాగా స్వార్థపరురాలు కాదు. అత్తింటి గౌరవం కోసం ప్రాణానైనా పరంగా పెట్టేది. ఆ ఇంటిని అత్తయ్య పేరు మీద రాస్తుందని నాకెందుకు తెలీదు, నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి ఇక వెంటనే పల్లవి, అత్తయ్య అత్తయ్య మీకు బీపీ డౌన్ అయిపోతుంది, ముందు ఇది తిని ఈ ట్యాబ్లెట్ వేసుకోండి అత్తయ్య అని చెప్పేసి, మీరు తినకపోతే ఆరోగ్యం ఎలా ఉంటుంది చెప్పండి అని చెప్పేసి తానే తినిపించి తానే ట్యాబ్లెట్ వేసి పడుకోబెడుతుంది. ఇక వెంటనే పల్లవిని ఇక వాళ్ళ అత్తయ్యని ఇక పల్లవి వాళ్ళ అత్తయ్యని పడుకోబెట్టిన తర్వాత డాడ్ సూపర్, డాడ్ సూపర్, ఈ ఇల్లు చివరాఖరికి అత్తయ్య పేరు మీదకి వచ్చేసింది అని అనగానే, అవునా బేబీ, నీకున్న తెలివితేటల ద్వారా మీ అత్తయ్య దగ్గర నుంచి నీ పేరు మీదకి ఎలా మార్చుకుంటావో మార్చుకో అని అనగానే, అవును డాడ్, ఇప్పుడు ఒక వారం రోజుల వరకు అత్తయ్యకి సేవలు చేస్తూ ఉంటాను, అత్తయ్య మనసు గెలుచుకుంటాను. ఆ తర్వాత అత్తయ్యకు మొన్నటికి మొన్న పైనుంచి పడేశాను కదా అవనీలాగా, ఈసారి కూడా అంతకన్నా పెద్ద ప్రమాదమే వచ్చేటట్టు చేస్తాను. దెబ్బకు అత్తయ్య మంచాన పడతారు. మంచాన పడ్డ అత్తయ్య ఇక ఇంటి వ్యవహారాలు బాధ్యతలు సక్రమంగా చూసుకోలేదు కాబట్టి అత్తయ్య మీ ఆస్తి శ్రేయాకి రాసి ఇచ్చేసేయండి, ఇక అవని అక్క తర్వాత శ్రేయానే కదా ఈ ఇంటి కొడలు అని చెప్పేసి అంటాను. శ్రేయ యొక్క నిజస్వరూపం నగల దగ్గర అత్తయ్య తెలుసుకుంది కాబట్టి, అమ్మా పల్లవి ఈ ఆస్తి నీ పేరు మీదే రాస్తానమ్మా, నువ్వే అందరినీ సమానంగా చూసుకో అని అత్తయ్య గారు నా పేరు మీద ఈ ఇంటిని రాసేటట్టు చెయ్యకపోతే నా పేరు పల్లవినే కాదు డాడ్ అని చెప్పేసి మొత్తానికి వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ పల్లవి ఇంత చేస్తావా? సరే అయితే నువ్వు అత్తయ్య గారిని ఏ రకంగా మంచాన్ని పడేస్తావో అదంతా కూడా అత్తయ్య గారికి తెలిసేటట్టు నేను చేస్తాను. అంతకుముందు అవని అక్క విషయంలో అవని అక్క తప్పు చేసిందని అందరినీ నమ్మించావు. అప్పుడు అవని అక్క తప్పు చేయలేదని ఇప్పుడు నాకు అర్థమైంది. ఆ రోజు దానికి కారణం అత్తయ్య గారు పడిపోవడానికి కారణం నువ్వే, ఇక రెండు రోజుల్లో ప్లాన్ చేయబోతున్న దానికి కూడా కారణం నువ్వే అని సాక్ష్యాలతో సహా చూపించకపోతే నువ్వు నన్ను ముంచాలనుకుంటున్నావు, కానీ నేను నిన్ను ముంచుతాను, నీ సాక్ష్యాలతో సహా నిరూపిస్తాను అని చెప్పేసేసి శ్రేయ అయితే పల్లవిని ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక రెండో రోజు తెల్లవారంగానే అక్షయ్ ఇంట్లోనే ఉంటాడు. అవని అయితే అక్షయ్కి కాల్ చేస్తుంది. ఇదేంటిది, అక్ష అవని నాకు కాల్ చేస్తుంది అని చెప్పేసేసి, హలో ఏంటి పదే పదే గుర్తు చేయబోతున్నానికి ఏమైనా కాల్ చేస్తున్నావా అని అనగానే, ఏవండి నన్ను ఎందుకండి ఒక పరాయి దానిలాగా ఒక శత్రువులాగా ఎందుకు చూస్తున్నారు? ముందు నన్ను కేవలం ఒక గృహిణిలాగా ఒక ఆడదానిలాగా నన్ను గుర్తించండి, అప్పుడైనా మీరు కొంచెం నాకు రెస్పెక్ట్ ఇస్తారేమో అని అనగానే, సరే ముందు ఎందుకు కాల్ చేసావో చెప్పు అని అనగానే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, మన కంపెనీ గ్రాఫ్ పడిపోయింది అంతే, మన కంపెనీకి ఏ ఒక్కరూ వచ్చేసేసి తాళానికి సీల్ వేమీ వేయలేదు, మన స్టాఫ్ అందరూ కూడా ఇక వేరే వేరే ఉద్యోగాలు చూసుకున్నారు, కానీ మన ఆఫీస్ అక్కడే ఉంది కదండి, ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోవాలి అని పెద్దలు ఊరికే అంటారా చెప్పండి. అందుకోసమే ఇక మీ కంపెనీకి ఫస్ట్ ఫస్ట్ మొదటి స్టాఫ్గా నేను రావాలి అనుకుంటున్నాను అని అనగానే, వచ్చి అక్కడ ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అనగానే, ఏవండి నేను చెప్పేది వినండి, మనం అలానే కూర్చుంటే ఏది చేయలేము. ఆఫీస్కి వెళ్ళి ఏదో ఒకటి ట్రై చేస్తేనే కదా మళ్ళీ మనం బిజినెస్లో ఎలా గ్రోత్ అవ్వాలి, పోయిన షేర్లన్నీ కూడా ఎలా రప్పించుకోవాలనే ఆలోచన మనకి వస్తుంది. కాబట్టి ఈరోజు మీరు అవన్నీ మనసులో పెట్టుకోకుండా మళ్ళీ ఆఫీస్కి బయలుదేరండి. మీ మొదటి మొదటి ఫస్ట్ ఫస్ట్ స్టాఫ్గా నేను మీతో పాటు చేతులు కలుపుతాను. దయచేసి నన్ను మీ భార్య అవనిగా కాకుండా ఒక ఎంప్లాయీలా చూడండి అని చెప్పేసి అవని రిక్వెస్ట్ చేస్తుంది. అంతలా కూడా అవని చెప్పడంతో ఇక వెంటనే అక్షయ్ మొత్తానికి రెడీ అవుతాడు. రెడీ అయ్యి ఆఫీస్కి అయితే వెళ్తాడు. అవని కూడా ఆఫీస్కి అయితే వెళ్తుంది. ఇక అక్షయ్తో అవని మళ్ళీ రికవరీ చేసి తన స్టాక్ అంతా కూడా స్టాక్ మార్కెట్లో కానీ షేర్లు కానీ అంతా కూడా రికవరీ అయ్యి త్వరగా వీళ్ళ కంపెనీకి రావాలి అంటే మనం బిజినెస్లో ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, నష్టపోయాం కాబట్టి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ల్యాప్టాప్ని పక్కన ఇసిరేస్తాడు అక్షయ్. ఏమండి ఏమైంది అని అనగానే, ఒకప్పుడు నా కంపెనీ టర్నోవర్ కోట్లు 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 వేల కోట్ల నెంబర్స్ని ఫిగర్స్ని చూసిన నేను ఈరోజు సిస్టంలో నా కంపెనీ ఫి ఫిగర్స్ని నేను చూడలేకపోతున్నాను అని అనగానే, ఏవండి బాధపడకండి, కష్టాలు బాధలు ఉన్నప్పుడే తెలివిగా ప్రవర్తించాలండి. ఇప్పుడు మనం బాధపడుతూ ల్యాప్టాప్ని విసిరి కొడితే మనకేం వస్తుంది? మనం మళ్ళీ ఆ స్థాయికి వెళ్ళాలంటే ఏం చేయాలని ఆలోచించి ఒక అడుగు ముందుకు వేస్తేనే కదండి మళ్ళీ మనం బిజినెస్ రంగంలో దూసుకొని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి సిస్టమ్ని ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసిన తర్వాత మొన్న మనం డాక్యుమెంట్స్ మీద సైన్ చేసాం, ఆ డాక్యుమెంట్స్ కండిషన్స్లో ఏమున్నాయి, ఇక వాళ్ళతోటి ఏ రకంగా మనం డీలప్ చేసాం, ఇటువంటి ప్రతి పాయింట్ని చదివామే అనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి మనకు ప్రాఫిట్ ఏమైనా వస్తుందా, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకు మనం ఏ రకంగానైనా బెదిరించవచ్చా, వాళ్ళను మనం ఏదో ఒక కండిషన్ తోటి మనం బెదిరిస్తే అటు నుంచి మనకేం వస్తుంది, ఇవన్నీ ఆలోచిస్తేనే కదండి అని అనగానే ఒక్కసారిగా అక్షయ్ ఒక్క నిమిషం ఆగవని, ఇప్పుడేమన్నావు, ఎస్ అని చెప్పేసి ల్యాప్టాప్ అయితే ఓపెన్ చేస్తాడు. ఒక చిన్న అవకాశం దొరికింది, ఈ అవకాశాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళని ఒక ఆట ఆడుకోవచ్చు అని చెప్పేసి అక్షయ్ రంగంలోకి అయితే దిగుతాడు. అవని చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి పల్లవి వాళ్ళ అత్తయ్యను మంచాన పడేటట్టు తానే మొన్నపటిలాగా మెట్ల మీద నుంచి తోసేస్తుంది కదా, సేమ్ ఇప్పుడు అలానే ఏదో ఒకటి ప్లాన్ చేసి అత్తయ్యను మంచం మీదకు పడేసేసి ఆస్తి దక్కించుకోవటం కోసం పల్లవి వేసిన ప్లాన్ని ఈసారి శ్రియ సాక్ష్యాలతో సహా నిరూపించబోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. అయితే నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel.